ఎండాకాలం వచ్చేసింది కదండి. ఇలాంటప్పుడు పెరుగు, పెరుగుతో చేసిన వంటలు తింటూ ఉంటే మన ఒంటికి కొంచెం చలవ చేస్తుంది. అందుకే నేను మీకు ఈరోజు పెరుగుతో చేసుకునే 4 ఇంట్రెస్టింగ్ రెసిపీస్ చూపించబోతున్నాను. ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
daddojanam చేయడానికి ముందుగా నేను పెరుగుని విస్క్ చేస్తున్నాను. ఇందులో ఉండలు లేకుండా ఉండేట్టు మీరు కొద్దిగా చిలికి వాడితే daddojanam టెక్స్చర్ బాగుంటుంది. సో ఇక్కడ నేను ఆల్రెడీ రైస్ని ఉడికించి పూర్తిగా చల్లారించి ఉంచాను. దీన్ని మీకు కావాలంటే మెత్తగా మెదిపి వాడుకోవచ్చు. సో పెరుగుని రైస్లో వేసి 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. ఆల్మోస్ట్ 1:2లో రైస్ని పెరుగుని కలిపితే daddojanam గట్టిగా లేకుండా కొంచెం జారుగా బాగుంటుంది. సో ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ అంత మినపప్పు వేసి వేయించాలి. ఆ తర్వాత ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, 2-3 ఎండుమిరపకాయలు కట్ చేసి వేస్తున్నాను. అలాగే రఫ్గా కట్ చేసిన 2-3 పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, కొన్ని కరివేపాకులు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న రోట్లో కొన్ని మిరియాలు వేసి లైట్గా దంచాలి. వీటిని కూడా ప్యాన్లో వేసి కలుపుతున్నాను. తర్వాత అర టీ స్పూన్ అంత ఇంగువ, పావు టీ స్పూన్ అంత పసుపు కూడా వేసి మొత్తం కలిపి వేయించాలి. ఇవన్నీ వేగిన తర్వాత పొయ్యి కట్టేసి తాలింపుని పెరుగులో వేసి కలపాలి. పసుపు వల్ల చూస్తున్నారు కదా దద్దోజనంకి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇందులో చివరిగా నేను చిన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుతున్నాను. ఇదంతా బాగా కలిపిన తర్వాత ఒక పావు గంట నుంచి అరగంట సేపు పక్కన పెట్టండి. అంతా బాగా సెట్ అవుతుంది. ఆ తర్వాత కమ్మటి daddojanam తయారైనట్టే. దీన్ని మీరు మీకు నచ్చిన పచ్చడితో లేదంటే సైడ్లో కొద్దిగా బూందీ వేసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఫ్రెష్గా దంచిన మిరియాలు, తరిగిన అల్లం లాంటివి వేయడం వల్ల ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి.
సో ఇప్పుడు మనం potlakaya perugu pachadiki మనం ఫస్ట్ పొట్లకాయల్ని బాగా చిన్న పీసెస్గా తరిగి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టేశాను. దీంట్లో 3 లేత చిన్న పొట్లకాయలు తీసుకున్నాను అనమాట. దాంట్లో లోపల సగానికి కట్ చేసేసి ఆ లోపల ఉన్న సీడ్స్ అని తీసేసి ఇట్లా బాగా చిన్న పీసెస్గా చాప్ చేసి పెట్టేశాను. సో ఫస్ట్ మనం పొట్లకాయల్ని ఉడికించుకోవాలి. సో ఏంట్రా ఇది గ్లాస్ బౌల్ పెడుతున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది కొత్తగా నేను తీసుకున్నది, కొన్నది. ఇదేమో ఫ్లేమ్ ప్రూఫ్ అనమాట ఈ గ్లాస్ పాట్. సో మీకు తెలిసే ఉంటుంది, నేను చెప్పాను ఇంతకుముందే, ఎక్కడికైనా వెళ్తే నాకు అట్రాక్టివ్గా ఉండే వెసల్స్ కానీ బౌల్స్ కానీ కొంటూ ఉంటానని. సో ఇదంతా అదనమాట, అక్కడ కొన్నాను. ఇది కూడా ఫ్లేమ్ ప్రూఫ్ వాటర్ జగ్ అనమాట ఇది. సో ఒక 1.5 కప్స్ నీళ్లు పోసేసి మరగాలన్నమాట నీళ్ళు. సో మీరు పొట్లకాయలతో రెగ్యులర్గా ఇంట్లో ఏం చేసుకుంటారో నాకు కమెంట్స్లో చెప్పండి. సో ఇప్పుడు చూస్తే నీళ్లు కొంచెం వేడెక్కినాయి. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం ఉప్పు వేస్తున్నాను. సో ఇక్కడ నేను ఒక 1/4 టీ స్పూన్ కల్లుప్పు వేసాను. సపోజ్ మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మీరు నార్మల్ టేబుల్ సాల్ట్ వాడుకోవచ్చు. అలాగే దీంట్లో ఒక పించ్ అనమాట, కొద్దిగా పసుపు. ఇప్పుడు నీళ్లు మరుగుతాం స్టార్ట్ అయింది, స్లోగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు నేను దీంట్లో ఈ పొట్లకాయ పీసెస్ని మెల్లిగా వేసేస్తున్నాను. సో ఇది ఒక 7 to 8 minutes ఉడకాలన్నమాట. యాక్చువల్లీ నేను ఈ సైజ్లో 2 పాట్స్ తీసుకున్నాను. ఇది చిన్న సైజు, ఇక పెద్ద సైజు ఇంకోటి ఉంది, అది వేరే రెసిపీస్లో తప్పకుండా మీకు చూపిస్తాను. సో ఆల్మోస్ట్ 10 minutes అయిపోయిందండి. పొట్టకాయలు కొంచెం ఎక్కువ ఉన్నాయి, బాగా ఉడికిపోయింది, నేను చెక్ చేశాను. ఇప్పుడు మనం దీన్ని స్ట్రెయిన్ చేసేద్దాం. సో దీన్ని ఇట్లా వడగట్టేసేయండి. సో నీళ్లు బాగా ఇప్పుడు వడకట్టిన తర్వాత నేను దీన్ని ఇట్లా సెపరేట్గా పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఈ రెసిపీకి ఒక పేస్ట్ రుబ్బాలన్నమాట. దానికి నేను కొంచెం కొబ్బరి తీసుకున్నాను. సో ఇది ఒక 1/4 కప్పు ఉంటుందండి పచ్చి కొబ్బరి. కొబ్బరిని తురిమి కూడా వేసుకోవచ్చు. ఒక పీస్ అల్లం ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. 4 పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కొంచెం కారం ఎక్కువ, అందుకని నేను 4 తీసుకున్నాను. సపోజ్ మీకు కారం ఎక్కువ కావాలంటే ఇంకా ఒక 2 ఎక్స్ట్రా తీసుకోండి. సో ఇది సగానికి ఇట్లా తుంచేసి వేసేస్తున్నాను. అండ్ కొంచెం ఉప్పు, లైట్గా కొంచెం కల్లుప్పు వేస్తున్నాను అనమాట, అంతే. నీళ్లు లేకుండా దీన్ని రుబ్బాలి.
అంతే అండి. చూసారా, ఇది ఒక కోర్స్ మిక్స్చర్ అనమాట, మరీ పేస్ట్గా ఉండదు. సో ఇది ఒక కోర్స్ మిక్స్చర్ అనమాట. చూడండి, మరీ పేస్ట్గా లేదు, ఎందుకంటే మనం నీళ్లు పోయలేదు కదా, సో మనకి అట్లా పేస్ట్గా అవసరం లేదు. సో ఇప్పుడు మనం ఆ కోకోనట్ మిక్స్చర్ని తయారు చేసుకున్నాం, దాన్ని మనం ఇప్పుడు పెరుగులో మిక్స్ చేయబోతున్నాం. సో దీనికి నేను 1 కప్పు పెరుగు తీసుకున్నాను. సో మంచి ఫ్రెష్ పెరుగు తీసుకోండి. ఫస్ట్ నేను ఇట్లా విస్క్ చేసేస్తున్నాను బాగా. యూజువల్గా ఇలాగ మిక్సింగ్కి విస్క్ చాలా ఈజీగా ఉంటుంది స్పూన్ కంటే కూడా. సో దీంట్లో నేను కొంచెం నీళ్లు పోయిపోతున్నాను. సో నేను చెప్పాను కదా, కొంచెం చిక్క మజ్జిగ కన్సిస్టెన్సీలో రావాలి. So this is good enough, ఇది బాగానే ఉంది. ఇప్పుడు నేను ఆ రుబ్బి పెట్టిన పేస్ట్ కాదండి, ఆ మిక్స్చర్ని దీంట్లో వేసేయబోతున్నాను. సపోజ్ మీకు ఇంకా ఫైన్గా రుబ్బాలంటే రుబ్బుకోవచ్చు. సో అది వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయండి. ఇది మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా నేను పొట్లకాయ పీసెస్ని వేసేయబోతున్నాను. సో పొట్లకాయలు బాగా లేత పొట్లకాయలు బాగా ఉడికిపోయింది, చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంది. యూజువల్గా మనం చేసుకునే పెరుగు పచ్చడి కంటే కూడా ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. సో పొట్లకాయని మనం పెరుగులో అప్పుడు మిక్స్ చేసేసాం. సో ఏంటంటే ఆ కొబ్బరి మసాలాలో రుబ్బేటప్పుడు నేను కొంచెం ఉప్పు వేసాను, అలాగే పొట్లకాయలు ఉడికిస్తున్నప్పుడు కూడా నేను కల్లుప్పు వేసే ఉడికించాను. సో ఇప్పుడు పెరుగులో నాకు ఉప్పు కరెక్ట్గా ఉంది, బట్ మీకు కొంచెం ఎక్స్ట్రా కావాలంటే మీరు టేస్ట్ చూసి ఎంత కావాలో అంత మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటండి, తాలింపే. సో తాలింపు గరిటలో కొంచెం నూనె పోసేసి ఒక 2 టీ స్పూన్లు పోసుకోండి. సో నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు. సో ఇప్పుడు ఆవాలు చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి, స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో కొద్దిగా ఇంగువ, కొంచెం కరివేపాకు. సో ఇప్పుడు మనం తాలింపుని పెరుగు పచ్చడిలో వేసేద్దాం. జస్ట్ మిక్స్ చేసేస్తున్నాను. ఆహా, భలే ఉంది చూడండి, అసలు ఎంత బాగుందో. ఈ పెరుగు పచ్చడి అన్నానికి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఏదైనా కొంచెం డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు ఈ పెరుగు పచ్చడి చేసుకుని తినండి, potlakaya perugu pachadi. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను దీంట్లో. చూస్తానికైతే అదిరింది. రెసిపీ చేసేసాం, రెసిపీ స్టెప్స్ అయిపోయినాయి. మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్ ఇప్పుడు వచ్చేసింది. ఏంటది? అఫ్కోర్స్ అండి, టేస్టింగ్. అది లేకుండా ఎట్లా చెప్పండి.
చాలా ఆకలేస్తుంది. potlakaya perugu pachadi వాసన చాలా కమ్మగా ఉంది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అసలు potlakaya perugu పచ్చడికి అన్నం బెస్ట్ కాంబినేషన్ అండి. నా నోరు ఊరిపోతుంది చూస్తున్నారా? చాలా చాలా బాగుంది. నాకైతే అన్ని ఫ్లేవర్స్ వస్తుంది. పచ్చిమిరపకాయ, అల్లం, పొట్లకాయ, లేత పొట్లకాయలు అనమాట బాగా, పెరుగు, అసలు ఆ తాలింపులో ఆ జీలకర్ర, అసలు ఎంత టేస్టీగా ఉందంటే నేను చెప్పలేను. మీరు నెక్స్ట్ టైం మార్కెట్కి వెళ్ళినప్పుడు తప్పకుండా లేత పొట్లకాయలు కొని ఈ రెసిపీని మీరు ట్రై చేయాలి. ట్రై చేసేసి కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో నాకు చెప్పండి.
ఈ రెసిపీ కోసం ముందుగా నేను 1 కప్ మినప్పప్పుని తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి 4 గంటల పాటు నీళ్ళలో నానబెట్టాలి. 4 గంటల తర్వాత చూస్తే మీకు మినప్పప్పు బాగా నాని కనిపిస్తుంది. ఇందులో ఉన్న నీళ్లు వెంపేసి పప్పుని మాత్రమే మిక్సర్ జార్లో వేసి మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ముందుగా కొంచెం మినపప్పుని మాత్రమే వేసి నీళ్లు పోయకుండా ఒక్కసారి రుబ్బాలి. ఆ తర్వాత ఇంకొంచెం పప్పు వేసి మళ్ళీ రుబ్బాలి. ఇలా బ్యాచెస్లో పప్పుని వేసి రుబ్బడం వల్ల అంత ఈవెన్గా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ అంతా నీళ్లు వేసి మళ్ళీ రుబ్బాలి. చూస్తున్నారు కదా, గారెల కోసం పిండి ఇలా థిక్గా స్మూత్గా ఉంటేనే బాగుంటుంది. ఈ పిండిని నేను 1 గంట సేపు ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఆ తర్వాత ఇందులో అర టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టాలి. ఇప్పుడు పెరుగు మిశ్రమం చేయడం కోసం నేను 800 గ్రాములు పెరుగుని ఇలా చిలుకుతున్నాను. ఇలా చేయడం వల్ల పెరుగు స్మూత్గా క్రీమీగా అవుతుంది. ఇందులో 2 టీ స్పూన్ల నీళ్లు పోస్తే మరీ గట్టిగా కాకుండా కొంచెం జారుగా అయ్యి బాగుంటుంది.
ఇప్పుడు పెరుగులోకి తాలింపు వేయడం కోసం ఒక చిన్న తాలింపు గిన్నెలో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, తరిగిన ఒక పచ్చిమిరపకాయ, 2 ఎండుమిరపకాయలు, పావు టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. పొయ్యి కట్టేసి ఈ తాలింపుని పెరుగులో వేసి కలపాలి. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసి కలపాలి. ఇప్పుడు నేను మజ్జిగని తయారు చేయడం కోసం ఒక పెద్ద బౌల్లో 1 టేబుల్ స్పూన్ అంత పెరుగుని తీసుకుంటున్నాను. ఇందులో 2 కప్పుల నీళ్లు పోసి డైల్యూట్ చేయాలి. ఇలా రెండింటిని బాగా కలిపిన తర్వాత మజ్జిగ తయారైనట్టే. దీన్ని పక్కన పెట్టాలి. ఇప్పుడు గారెలు ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోసి వేడి చేయాలి. పిండి మిశ్రమాన్ని ఆకు మీద పెట్టి చేతిని నీళ్లతో తడిచేసి గారెల్ని ఇలా అద్దుతూ మధ్యలో చిన్న చిల్లు పెట్టాలి. ఆ తర్వాత వీటిని వేడిగా ఉన్న నూనెలో వేసి వేయించాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేస్తే లోపల కూడా చక్కగా కుక్ అవుతాయి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత బయటికి తీసేయచ్చు. నెక్స్ట్ వీటిని వెంటనే మజ్జిగలో వేసి పూర్తిగా డిప్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మజ్జిగలో డిప్ చేసిన గారెల పైన తయారు చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని వేయాలి. దీనిపైన తరిగిన కొత్తిమీర, కారం బూందీ, కొద్దిగా ఎర్రకారం వేసి గార్నిష్ చేస్తే బాగుంటుంది. అంతే, కమ్మటి పెరుగు వడలు తయారైనట్టే. వీటిని వెంటనే సర్వ్ చేసుకోవచ్చు.
పెరుగు పచ్చడి చేయడానికి ముందుగా నేను ఒక పెద్ద బౌల్లో 1 కప్ అంత ఫ్రెష్ పెరుగు తీసుకుంటున్నాను. ఇది బాగా స్మూత్గా ఉంటేనే పచ్చడి బాగుంటుంది కాబట్టి ఒక విస్క్తో బాగా చిలకాలి. ఆ తర్వాత ఇందులో చిన్నగా తరిగిన ఒక పెద్ద టొమాటో, చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం తరిగిన కొత్తిమీర, 1 టీ స్పూన్ అంత కల్లుప్పు వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్లో 2 పెద్ద పచ్చిమిరపకాయలు, తరిగిన ఒక అల్లం ముక్క, 1 టేబుల్ స్పూన్ అంత తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు వేసి మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ఇందులో ఏమాత్రం నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి మిశ్రమం ఇలా బరక్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీని మొత్తం నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెడుతున్నాను. ఈ రుబ్బిన పచ్చిమిర్చి కొబ్బరి మిశ్రమాన్ని పెరుగులో వేసి బాగా కలపాలి. ఇప్పుడు దీనికి తాలింపు కోసం ఒక తాలింపు గిన్నెలో 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ అంత మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ పసుపు వేసి కలపాలి. అలాగే నేను 2 ఎండుమిరపకాయలు కూడా సగానికి కట్ చేసి వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత కొన్ని కరివేపాకులు కూడా వేయాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత పొయ్యి కట్టేసి తాలింపుని వెంటనే నేను పెరుగులో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలిపితే అన్నీ బాగా బ్లెండ్ అవుతాయి. అంతే, కమ్మటి ఉల్లిపాయ టొమాటో పెరుగు పచ్చడి తయారైనట్టే. దీనిలో మీరు కావాలంటే కొన్ని నీళ్లు పోసి డైల్యూట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలానే థిక్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. వేరే కూరలు లేనప్పుడు కూడా ఇది ఒక్కటి చేసుకుంటే చాలు, చాలా ఫుల్గా ఉంటుంది. ఇది ప్లెయిన్ రైస్లోకి చాలా బాగుంటుంది.
చూసారా, ఇవన్నీ చేసుకోవడం చాలా ఈజీ. సో తప్పకుండా ఈ రెసిపీస్ అన్నీ ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking Telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now. So you can place your orders on 21frames.in.